ఒకనాటి మేటి సినిమా జ్ఞాపకాలకు, Manrobo cinema ప్రేక్షకులకు స్వాగతం. తెలుగు చలనచిత్ర చరిత్రలోనే కాదు, సౌత్ ఇండియాలోనే రికార్డు సృష్టించిన చిత్రం నటరత్న ఎన్టీఆర్ నటించిన అడవిరాముడు. ఎన్టీఆర్ నటించిన అడవిరాముడు 1977 తెలుగు సినీ చరిత్రలో ఒక మైలురాయి. 1977లో అడవిరాముడు సినిమా విడుదలైన సమయానికి నందమూరి తారకరామారావు గారి వయసు 53 ఏళ్లు. ఈ చిత్రం అప్పట్లో సౌత్ ఇండియాలోనే రికార్డు స్థాయిలో 32 కేంద్రాలలో నేరుగా 100 రోజులు పూర్తి చేసుకుంది. 30 కేంద్రాలలో ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. నైజాం ప్రాంతంలో 6 కేంద్రాలలో, పశ్చిమ గోదావరి జిల్లాలో 5 కేంద్రాలలో నేరుగా 100 రోజులు ప్రదర్శించబడిన మొదటి చిత్రంగా రికార్డు సృష్టించింది. 100 రోజులే కాకుండా ఈ సినిమా 16 కేంద్రాలలో 175 రోజులు, 8 కేంద్రాలలో 200 రోజులు ప్రదర్శితమైంది. విజయవాడలోని అప్సరా థియేటర్లో ఏకంగా 302 రోజులు ప్రదర్శించబడటం ఒక విశేషం. 1 కోటి రూపాయలు వసూలు చేసిన మొదటి తెలుగు సినిమాగా కేవలం 67 రోజుల్లోనే ఈ ఘనత సాధించింది. ఇది చరిత్ర సృష్టించింది. అప్పట్లో ఇది సుమారు 3 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. వేడుకల విశేషాలు. శతదినోత్సవ వేడుకలను అప్పట్లో చాలా వైభవంగా నిర్వహించారు. ఈ చిత్రానికి కె. రాఘవేంద్రరావు దర్శకత్వం వహించగా ఎన్టీఆర్ సరసన జయప్రద, జయసుధ నటించారు. ఈ సినిమా సినిమాస్కోప్ ఫార్మాట్లో రూపొందిన ఎన్టీఆర్ మొదటి చిత్రం కావడంతో ప్రేక్షకులలో విపరీతమైన క్రేజుండేది. దీని శతదినోత్సవ పోస్టర్లు అప్పట్లో పత్రికలలో ప్రముఖంగా ప్రచురితమయ్యాయి. శతదినోత్సవ విశేషాలు. ఈ సినిమా 32 కేంద్రాలలో నేరుగా 100 రోజులు ప్రదర్శించబడింది. విజయవాడలోని అప్సరా థియేటర్లో 302 రోజులు ఆడి రికార్డు సృష్టించింది. 4 కోట్లు వసూలు చేసిన మొదటి తెలుగు చిత్రంగా ఇది ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఈ సినిమాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. అడవిరాముడు సినిమా విడుదలైనప్పుడు మీ వయసెంత? మీరు తొలిసారిగా ఈ సినిమాను ఏ థియేటర్లో, ఏ ఊళ్ళో చూశారో చెప్పండి.